మేము వచ్చే అరవై రోజులు కానే లేదు రెండు నెలలు ఇంకా పూర్తిగా ఏడు తారీఖు వస్తే రెండు నెలలు ఏడు తారీఖు ఇంకా ఐదు రోజులు తక్కువనే ఉంది అప్పుడే ఆరు గ్యారెంటీలు అమలు చేయలేదు అంటాడు సన్నాసుడు ఆయనతోని శాతగారు ఎట్లా చేయడంటాడు పిల్లి శాపనార్థాలకు ఉట్టి దిగి పడుతుందా వీళ్ళ పొంకణాలు కాకపోతే పదేళ్లల్లో మీరు ఏనాడైనా పేదవాళ్ళ ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇవ్వాలన్న ఆలోచన చేసినవా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలన్న ఆలోచన ఏనాడైనా చేసినవా ఆరోగ్యశ్రీ పథకాన్ని నిర్వీర్యం చేసినవు పది లక్షల రూపాయలు వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇవ్వాలన్న ఆలోచన ఎన్నాడైనా చేసినవా ఇవాళ అందుకే ఆడబిడ్డల్ని ఆదుకోవడానికి ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇచ్చి ఆడబిడ్డల్ని ఆదుకోవాలి కట్టెలపై కష్టాల నుంచి వాళ్ళని కాపాడాలి అని తొందరలోనే మా ఆడబిడ్డల కోసం ఇంటింటికి సిలిండర్ ఇచ్చే బాధ్యత మా మంత్రివర్గం తీసుకున్నది లక్ష మంది ఆడబిడ్డలతోని ప్రియాంక గాంధీ గారిని రప్పించి లక్ష మంది ఆడబిడ్డల సమక్షంలో సిలిండర్ ఐదు వందల రూపాయల కార్యక్రమాన్ని తొందరలోనే మీ ప్రభుత్వం మన ప్రభుత్వం తీసుకోబోతుంది అని చెప్పి మా మిత్రులందరికీ నేను చెప్పదలుచుకున్నా